thank <music> you ఈరోజు మనుస్మృతి దివాస్ దినోత్సవం సందర్భంగా మంత్రిని అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఎస్ఎఫ్ఐ ఇతర దళిత ప్రజా సంఘాలు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో మనుస్మృతి యొక్క గ్రంథం యొక్క పథకం దగ్గం చేయడం జరిగింది ఆనాడు అంబేద్కరు ఇదే రోజు మనుస్మృతి మనుస్మృతి గ్రంథంలో దళితులకు సమానత్వం లేదని మనుస్మృతి ధర్మం ప్రకారం అట్టారు నిమ్న వర్గాలు దోపిడికి అక్రమాలకు అనుచివేదకు గురవుతారని చెప్పి ఈ గ్రంథంలో సమానత్వం లేదు అని చెప్పి ఆనాడు అంబేద్కర్ ఇదే రోజు మనస్మృతి గ్రంథాన్ని దగ్ధం చేయడం జరిగింది ఆనాడు మనస్ఫూర్తి ప్రకారం చెప్పినట్లయితే మనుస్ఫృతి సిద్ధాంతం ప్రకారం మన బ్రాహ్మణుడు తన నుండి పుట్టాడని చత్రులు భుజాల నుండి పుట్టారని వయసులు కొట్ట నుండి పుట్టారని సూత్రులు మొక్క నుండి పుట్టారని పంచములు పాదాల నుండి పుట్టారని చెప్పి మనుధర్మ శాస్త్రం చెప్తుంది దాని ప్రకారం అట్టారు దళితులు గిరిజనులు మైనార్టీలు ఈ సమాజానికి సేవ చేస్తూ అట్టడి వర్గాలకు అనుకూలత గురవుతూ అనేక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఈ యొక్క మనధర్మ శాస్త్రం ఇది కరెక్ట్ సరైన విధానం కాదు ఇది నిన్న వర్గాలకు అన్యాయం చేసే గ్రంథం కాబట్టి ఆనాడు అంబేద్కర్ ఈ మనధర్మ ధర్మాన్ని దానం చేసి తర్వాత బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరిగింది కాబట్టి ఈరోజు మనకు కావాల్సింది భారత రాజ్యాంగం అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశం అభివృద్ధి పత్రం నడుస్తుంది అంబేద్కర్ రాజ్యాంగం రక్షించిన వాళ్ళు మేధావులుగా సైంటిస్టులుగా దేశానికి ఉపయోగపడే వాళ్ళుగా తయారవుతారు ఈ మరుధన్మ శాస్త్రం చదివినోళ్ళు ఈ ఏ దేశానికి ఎవరు ఉపయోగపడతారు అన్నది మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది కాబట్టి రానున్న కాలంలో ఈ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవడం మన ప్రజసంగాల బాధ్యత ఈ ప్రాంతంలో రా భారత రాజ్యాంగం రక్షించడం కోసం ప్రతి ఒక్కరు ముందుండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను अनुस्मृति रश्मन चाली चाली, चाली, बारदराजंग मनुस्मृति चाली मासी लाली भारत राज चंदी रावर बदला राव కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు మంతని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ప్రధాన చరవస్తాలో మనుస్మృతి గ్రంథాలను దహనం చేయడం జరిగింది ముఖ్యంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు అసమానత్వానికి వ్యతిరేకంగా సమాజంలో సమానత్వం రావాలంటే ఈ మనస్మృతి ధర్మం అనేది ఉన్నద్దు అనేది అనే ముఖ్య ఉద్దేశంతో సరిగ్గా ఇదే రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనుస్మృతి గ్రంథాలను తగలబెట్టడం జరిగింది సమాజంలో ఇప్పుడున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం నరేంద్రబాబు గారి ప్రభుత్వం మళ్ళీ అదే మనస్మృతి ధర్మం తీసుకొచ్చే విధంగా బాబాసాబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరును మాటి మాటికి పిలవడం ఎందుకు అనేటువంటి మొన్నటి మొన్న అనడం నిజంగా యావత్ భారతదేశాన్ని ఒక నివేదపరిచే విధంగా మాటలు మాట్లాడారు అసలు వాస్తవంగా మొన్నటి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన జరి ఆయనకు వచ్చినటువంటి నాలుగు వందల మూడు వందల సీట్ల పైకి చిలుకు వచ్చే ఉంటే భారత రాజ్యాంగాన్ని కూడా మార్చేటువంటి ఆస్కారం ఉండే ప్రజలందరూ చాలా తెలివి కలవులు అందరూ బీజేపీ బీజేపీ ప్రభుత్వం ఈరోజు మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలలో ఒక చీలికలు వచ్చే విధంగా ప్రోత్సహిస్తూ మతాన్ని ప్రోత్సహిస్తూ చీలికలు వచ్చే విధంగా మళ్ళీ పాత రోజులే వచ్చే విధంగా మూర్తికి ముంతా ముడ్డికి తీపు ఉండాలి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు ఎవరు కూడా ఎవరు కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈ భారతదేశంలో ఉండద్దు అనేటువంటి కోణంలోనే ఈ మత విద్వేషాలు చెలరేగుతూ దేశంలో అల్లల్లు సృష్టించి మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పేసి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం అదేవిధంగా అమిత్ షా గారు ఈ యొక్క మాటలు రెచ్చగొట్టి ఈ యొక్క విద్వేషాలు చెలరేగేటట్టుగా తయారు చేసి మళ్ళీ ప్రభుత్వం ప్రభుత్వం మాదే బీజేపీ ప్రభుత్వం రావాలనేటువంటి పూరితమైనటువంటి ఆలోచనతోటి నిండు పార్లమెంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించడం జరిగింది దీన్ని పూర్తిగా మనం ఒకసారి విశ్లేషించుకుంటే ఉన్నటువంటి ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నది ఆ కుట్రలకు వ్యతిరేకంగా ప్రజలందరూ ఆ కుట్రలు తిప్పికొట్టే విధంగా రానున్నటువంటి ఎన్నికల్లో కూడా ప్రజలందరూ మీ యొక్క బీజేపీ మతదత్వ ఆలోచనతో ఉన్నటువంటి బీజేపీ పార్టీ పార్టీకి ప్రజలు తప్పకుండా రానున్నటువంటి ఎన్నికల్లో బుద్ధి చెప్తారు మిమ్మల్ని మత కులాను మత కునాదుల మీద మీరు ఏదో రాజ్యాంగాన్ని సాధిస్తున్నటువంటి కోణంలో ఉన్నారు ఆ ఆలోచనల విధానాలను ప్రజలు తప్పకుండా మీకు ఓటు ద్వారా బుద్ధి చెప్పి తప్పకుండా చెప్తారని చెప్పేసి నేను తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని యావత్ భారతదేశం దేశవ్యాప్తంగా ఈ మనస్కృతి ధర్మాన్ని దానం చేయడం జరుగుతూ ఉన్నది వీటిని మీరు దృష్టిలో ఉంచుకోవాలన్నా ఇక్కడనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ పద్ధతిన ఏ విధంగా ఉన్నాయో అందరూ స్వేచ్ఛ సమానత్వం స్వేచ్ఛ సమానత్వం సౌభ్రాతృత్వం సమసమాజ నిర్మాణం కోసం మీకు పాటు పడాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రజా సంఘాల నాయకులు అదే అదేవిధంగా సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం అదేవిధంగా దళిత ప్రజా యొక్క ధన్యవాదాలు తెలుపుతాము